Welcome to Nalla news channel. తాండూరులోని రాజీవ్ కాలనీలో గల నజరేతు చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, పాల్గొన్న కౌన్సిలర్ వెంకటేష్ గౌడ్, బోయరాజు, సీనియర్ నేత డాక్టర్ సంపత్, పాస్టర్ అశోక్, మైనార్టీ సంక్షేమ సంస్థ తాండూరు శాఖ అధ్యక్షుడు ముస్తఫా పాషా క్రిస్మస్ కేక్ కట్ చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ చేసి కొత్త సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన మహేందర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలో, ప్రపంచంలో నేడు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అన్ని మతాల ఆదరణ ప్రపంచ శాంతికి ఎంతో అవసరం. క్రీస్తు ప్రవచనాలైన ప్రేమ, శాంతి, సహనం, దయాగుణం అందరూ అలవర్చుకోవాలని పిలుపునిచ్చిన మహేందర్ రెడ్డి.
వెంకటమ్మ.
పేట మనవి చేస్తున్నాం. అంకిత్, ఇంకో కేక్ తీసుకో. చెప్పు, ఫోటో. హ్యాపీ క్రిస్మస్ చెప్తా, మేరీ మేరీ క్రిస్మస్ చెప్తా.
హ్యాపీ క్రిస్మస్. గట్టిగా అందరూ సంతోషంగా happy merry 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 wish happy happy merry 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 wish happy Christmas. ఆరాధన క్రీస్తుకై ఆరాధన, క్రిస్మస్ ఆరాధన క్రీస్తుకై ఆరాధన, రక్షకునికి ఆరాధన, అభిషక్తునికి ఆరాధన.
అందరూ చప్పట్లు కొడదాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి మా తండ్రి, నేను మా ప్రియులు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారిని బట్టి వందనాలు, డాక్టర్ సంపత్ గారిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. క్రిస్మస్ జన్మదిన సందర్భంగా, మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా కట్ చేయబడుతున్నటువంటి కేకును బట్టి వందనాలు, వెలిగించినటువంటి క్యాండిల్ని బట్టి వందనాలు. అందరి జీవితాల్లో చీకటి తొలగిపోయి నేను మా ప్రియులు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, ఉన్నతమైన రాజకీయ భవిష్యత్తు మీరు వారికి దయచేయండి. వారి ద్వారా జనవరి నెల నుంచే ప్రభా నీ యొక్క మందిరపు పనులు ప్రారంభము చేయ.
కూడా పేరు పేరు నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా తాండూరులో అశోక్ ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో మమ్మల్ని అందరూ కూడా పాల్గొన చేసి పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మన జిల్లాతో పాటు మన రాష్ట్రంతో పాటు ప్రపంచం అంతా కూడా యేసుక్రీస్తు పూజలు జరుపుకుంటాం. మరి నిజంగా కూడా యేసుక్రీస్తుతో పాటు అటు హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ తాండూరులో కూడా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మరి పక్కనే ఇక్కడ పెద్ద ఎత్తున హిందూ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని పక్కకు మరి మైనార్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మస్జిద్ చేసుకోవడం జరిగింది. అందరం కూడా ఏ మతమైనా కూడా మనందరం కూడా అన్నదమ్ములు లెక్క మరి తాండూరుతో పాటు ఇలా మన జిల్లాతో పాటు రాష్ట్రం అంతటా కూడా రెండు రాష్ట్రాలు కూడా సంతోషంగా యేసుక్రీస్తు మరి ప్రార్థన చేసుకోవడం కూడా జరుగుతున్నది. మరి అశోక్ గారు ఏదైతే ఇది స్టార్ట్ అయినప్పుడు చిన్నగా ఉండే, మరి దీని అంచెలంచెలుగా మరి నేను ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు వారు ఏది కోరితే అది ఇచ్చుకుంటూ వచ్చినాం. చాలా డెవలప్ చేయడం జరిగింది. ముస్తఫా గారు కూడా మరి అన్ని విషయాల్లో కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి వారు కూడా సహకరించడం జరుగుతుంది. అన్ని చాలా నిధులు ఇచ్చినాం. మనతో పాటు అటు మైనార్టీస్కి ఇచ్చినాం, ఇటు హిందువులకు ఇచ్చినాం. ఇక్కడ కూడా మరి ఎప్పుడు ఈయనే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి ఎంతో అభిమానంతో అశోక్తో పాటు సోదరి వాళ్ళందరూ ప్రతి సంవత్సరం ఇక్కడ యేసుక్రీస్తు ఏదైతే మనం ప్రార్థన చేసుకుంటామో మరి తప్పకుండా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఎన్ని నిధులైనా కూడా దీనికి ఇచ్చి వెంబడే జనవరి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి కూడా వారిని కోరుతున్నాం. మరి దానికి
పూజించడానికి, ఆయన మన మహిమపరచడానికి నీవు నేను వచ్చాం కనుక వారు సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలను విప్పి బంగారము, సాంబ్రాణి, బోళములను ఆయనకి. హల్లెలూయా. ఈరోజు ప్రభువారు నిన్ను నన్ను కూడా మన హృదయాలు ఆయనకి ఇవ్వాలని, అలాగే ఇక్కడ ఉన్నట్టు మనందరం కూడా ఆయన సన్నిధిలో హృదయపూర్వకమైన కానుకలు అర్పిస్తూ హృదయపూర్వక
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒక పాట పాడుతుండగా ప్రభు యూదుల రాజుకి ఆరాధన, రక్షకుని పుట్టుక ఆరాధన, రారాజు పుట్టుక.